పసిగడితే కానీ ఇలాంటి ఇది దుశ్చర్య లేదా సరైన చర్య అనేది తేల్చాలి ఫస్ట్. ఇది దుశ్చర్య అని తెలిస్తే అప్పుడు ఇలాంటివి జరగకుండా యాక్షన్ తీసుకోవాలి. ఇది దుశ్చర్య ఏదో జరిగింది జరిగింది కొన్ని వంద రకాలు జరుగుతున్నాయి, అందులో ఇది ఒకటే అని ఏమి వాళ్ళు ఏదో మోహపడ్డారు పెళ్లి చేసుకున్నారు అంటే వాడు అసలు అని అంటే దాన్ని వదిలేయచ్చు. అది మోహపడ్డాడు పెళ్లి చేసుకున్నారు అంటే అఘోరి నిజమైన అఘోరిలా అని అనుమానం కదా. ఇవన్నీ తేలాల్సి అసలు విషయాలు అవి ఈ తేల్చాల్సిన విషయాలు ఉన్నాయి. కొన్ని మిగతా ఈ శాస్త్రము ఇవన్నీ కరెక్ట్ ఏదో అంటూ ఉంటారు, వాడు శాస్త్రానికి కరెక్ట్గా నేనేమి అశాస్త్రీయం కాదని చెప్పుకుంటాడు, అయిపోయింది, ఆన్సర్ లేదు. ఊరే మనం విమర్శించడం బడబడ వాగటం తప్పితే నా దృష్టిలో ఇది ఏదో ఉంది వెనకాల నిగూఢమైన రహస్యం ఉంది. ఈ రహస్యాన్ని ఛేదించవలసిన అవసరం పోలీసులకు కానీ సమాజానికి కానీ ప్రశ్నించవలసిన అవసరం ఉంది. సమాజం ప్రశ్నించాల్సింది ఊరినే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, వీళ్ళు సనాతన ధర్మం చేసుకోవచ్చు, ఇవన్నీ పిచ్చి ప్రశ్నలు. అసలు అఘోరి అనేవాడు, అఘోరి అనే అంటే ఏంటి? వాళ్ళు ఒక స్థాయి మనిషి, మా సాధారణ స్థాయి మనిషి స్థాయి నుంచి ఒక మెట్టు పైకి ఎదిగిన వాళ్ళు. ఆ పైకి ఎదిగిన మనిషి మళ్ళీ కిందకి దిగి ఈ మోహంలో పడి పెళ్ళి అంటున్నారంటే అఘోరీనేనా? అఘోరి ముసుగులో ఉన్న వేరే దుర్మార్గు దుర్మార్గుగా తెలియాలి. అది అవన్నీ కనిపెట్టాలి.
ఈ అఘోరి వల్ల నిజమైన అఘోరీలు కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా.
అది ఇవాళ కొత్త ఉంది, గతంలో కూడా ఉంది కదా. ఈ అఘోరీలు అన్ని రంగాల్లో ఉంటారమ్మా. ఒకళ్ళకి పేరు వస్తుంది, ఒక రంగంలో వాళ్ళకి పేరు వస్తుంది అంటే అక్కడ డూప్లికేట్ వాళ్ళు తయారవుతారు, దా దాని మీద ఆదాయం వస్తుంది అంటే. ఇప్పుడు ఇక్కడ అదే ఎవరి ఏదైనా ఆదాయం ఆశించి ఈ ఈ ఈ ద్వారా ఏదైనా ఆదాయం ఆదాయం ఆశించి చేస్తున్నాడా ఏముంది అని కూడా చూడాలి. ఏదో ఉంటుంది, ఏదో లేకుండా కేవలం వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు అని అంటే మనం మాట్లాడగలిగేది ఏంది? దాన్ని మించి ఏదో ఉందని నా అనుమానం. ఆ అనుమానం తేలాలి.
తన ఫస్ట్ భార్య కూడా మీడియా ముందుకు వచ్చింది కదా, నన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి. ఇట్లా ఈ అమ్మాయిని మోసం చేసి ఇంకా అమ్మాయిని కూడా మోసం చేద్దాం.
ఇప్పుడు అమ్మాయిని మోసం చేశాడా, ఆ అమ్మాయిని ఇద్దరు విడిపోయారా తెలియదు కదా. అమ్మాయిని మోసం చేశారని మనం ఏనాడు ఏమైంది అమ్మాయి ఇప్పుడు వచ్చింది మాట్లాడుతుంది. మరి ఈనాడు ఏంటి, అనేక అనేక బంధాల్లో అనేక మంది విడిపోయి ఉంటారు. విడిపోయి వచ్చినాక విడిపోయినాక మళ్ళీ వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళని, మగవాడు వేరే అమ్మాయిని, ఆడమ్మాయి వేరే అబ్బాయిని చేసుకుంటూ కూడా చూస్తున్నాం సమాజంలో. విడిపోయినాక ఎవరు బతుకులు వాళ్ళది. ఇప్పుడు విడిపోకుండా కలిసి ఉన్నారా, కలిసి ఉండి పెళ్లి చేసుకున్నాడా చట్టవిరోధం. వాళ్ళిద్దరూ దంపతులుగానే ఉన్నారా, దంపతులుగానే అఫీషియల్గా ఉన్నారా, ఉండి ఆ విడాకులు తీసుకోకుండా పెళ్లి చేసుకున్నారంటే ఖచ్చితంగా చట్టవిరోధం, చట్టం దాని పని దాన్ని చేస్తుంది ఖచ్చితంగా. అందుకని ఈ విషయాలు మాట్లాడాలని, ఈ విషయాలు మనం ప్రశ్నించాలి సమాజం. ఊరిని మాట వెళ్తే హిందూ మతము సంప్రదాయము ఇవి కాదు, అవి దాని ప్రకారమే దాని ప్రకారం సనాతన ధర్మం ప్రకారం రెండో పెళ్లి కూడా చేసుకోకూడదు చేసుకోకూడదు. మరి మొదటి పెళ్ళి ఉండగా రెండో పెళ్ళి ఎట్లా జరుగుతుంది? ఈ ప్రశ్నించాల్సిన విషయాలు ఈ ప్రశ్నించాలి. ఈ అంటే మన సమాజంలో అలవాటు అయిపోయిందమ్మా. సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నాం, పెద్ద హీరో కూడా ఉన్నాడు కదా మనకి. సనాతన ధర్మం నేను సనాతనం చెప్పుకున్నాను, మూడు పెళ్ళిళ్ళు వేరే కిరస్తాని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సనాతన ధర్మం ప్రకారం మూడు పెళ్ళిళ్ళు లేవు, సనాతన ధర్మం ప్రకారం వేరే మతం వాళ్ళని పెళ్లి చేసుకుంటూ లేదు. ఆయన మరి చేసుకుని నేను ఆయన సనాతని అంటున్నాడు, దాన్ని ప్రజలు వింటున్నాము మనం. కనుక సమాజంలో ఈ ప్రశ్న ఇవన్నీ జరిగిపోతూనే ఉన్నాయి, జరిగిపోతూ ఉన్నాయి. జనాలు కొంత పట్టించుకుంటారు, పట్టించుకోకుండా పోతారు, జరిగిపోతుంది. కనుక అందులో ఒక భాగం ఇది. అది తప్పేం తప్పేం లేదు, చట్టవిరోధం కాదు కదా అది. ఏమి అదేమి ప్రకృతి ధర్మము, ప్రకృతి ధర్మం అని పోయినాయి ఎప్పుడు. ప్రకృతి ధర్మాలు ప్రకృతి విరుద్ధాలే జరుగుతున్నాయి. ప్రకృతి ధర్మం వీళ్ళొక్కళ్ళ వల్ల ప్రకృతి ధర్మ అధర్మాలు చాలా జరిగిపోతున్నాయి. కానీ ప్రకృతి ధర్మం అనేది వాళ్ళు చట్ట ప్రకారమే ఇవాళ ప్రకృతి లేదు, ధర్మం లేదు, చట్ట ప్రకారం చట్టం ఏం చెబుతుంది దాని ప్రకారం నడుస్తుంది. వాళ్ళ చట్ట ప్రకారం ఇదేమి తప్పు కాదు అని ఉంది కదా. చట్ట ప్రకారం సుప్రీంకోర్టే పర్మిషన్ ఇచ్చింది కనుక దాన్ని మనం ప్రశ్నించాలి. మనం ఎవరు? సుప్రీంకోర్టులో ప్రశ్నించాలి. ఎట్లా వాళ్ళిద్దరూ ప్రకృతి ధర్మం విరుద్ధమైనది అయితే సుప్రీంకోర్టు ఎలా ట్రాన్స్జెండర్స్ కలిసి బతకచ్చని ఇస్తుంది సుప్రీంకోర్టు కదా. సో మనం ఇవన్నీ మాట్లాడటానికి బాగుంటాయి. ఇప్పుడు నాకు అర్థం కావట్లా, మీరు వాళ్ళిద్దరూ సెక్స్ కోసం పెళ్లి చేసుకున్నారా, వేరే పర్పస్ కోసం చేసుకున్నారా? మీరు అడిగే ప్రశ్నలన్నీ ఏంటంటే సెక్స్ కోసం చేసుకున్నారండి. మీరు అడిగే ప్రశ్నలకి ఒక అర్థం అవుతుంది. వాళ్ళు సెక్స్ కోసం చేసుకున్నారా, లేదు ఒక దీనికోసం హిమాలయాలకు వెళ్ళి ప్ర తపస్సు చేయడానికి ఆయన చేసుకున్నారా? ఆ గతంలో కూడా మనులు మునులు తపస్సు చేసేటప్పుడు మునులకి భార్యలు ఉండేవారు కదా కదా. కనుక అలా తపస్సు కోసం అని సహచరుని తీసుకున్నారా, లేదు ఏం తీసుకు ఏమి తేరాలి కదా. దాంట్లో ధర్మం సహ వాడు నేను హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకోవాలి, నాకు తోడు తను కూడా తపస్సు చేస్తుంది అందుకని వెళ్తాను అన్నాను అనుకో, నువ్వు నేను ఎవరు ప్రశ్నించడానికి? సమాజం ఎవరు వ్యతిరేకిస్తే పది మంది వ్యతిరేకిస్తే సమాజం వ్యతిరేకించినట్ట. సమాజం ఏంటి? సమాజం ఎందుకు వ్యతిరేకిస్తుంది? సమాజం వాళ్ళకి ఏమైనా బతుకులు ఇస్తుందా? వాళ్ళు నిజంగా తపస్సు చేసుకుంటానికి హిమాలయాలకు వెళ్ళి జీవితం గడపడానికి చేసుకున్నారు అనుకో, సమాజం ఏం చేస్తుంది? అది కాదని చెప్పు, చేయకూడదు అంటదా?
ఉన్నే ఒక ఒక ట్యాగ్ పెట్టుకుని సనాతన అదే అన్నా అది ప్రశ్నించాలి. సనాతన ధర్మంలో ఒక పెళ్ళి, రెండో పెళ్ళి లేదు. సనాతన ధర్మంలో మూడు వేరే మతస్థులు పెళ్ళి కాదు. ఇక్కడ వేరే మతస్థులు కాదు, ఒకటే మతస్థులు. ఇప్పుడు రెండో పెళ్ళి, మొదటి పెళ్ళాం విడాకులు తీసుకున్నాడా, విడాకులు తీసుకున్నాడా, తీసుకుంది జరిగిందా లేదు, అఫీషియల్గా భార్యాభర్తలుగానే ఉన్నారా, మొదటి భార్య బయటకు వచ్చి చెప్పింది కదా. ఈ ఈ ప్రశ్నించాల్సిన విషయం, వీటిని తేల్చాల్సి, వీటి ప్రకారం వాళ్ళ దోషులా కాదా అని నిర్ణయించాలి. అప్పుడు మాట్లాడాలి సమాజం. అంతేగాని ధర్మం గురించి మాట్లాడటం కాదు. ధర్మం అనేది నీ ఇవాళ ఎలా ఉందా, నీ ధర్మం నీది, నా ధర్మం నాది. చట్టం చెప్పే సుప్రీంకోర్టు ట్రాన్స్జెండర్స్ కలిసి ఉండొచ్చు, కలిసి బతకచ్చు అని అంటే ఇంకా మనం ఎవరు మాట్లాడటానికి? సుప్రీంకోర్టు చేసే చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారం నడుస్తుంది. చట్టం మీద దానికి వెసులుబాటు కల్పించినప్పుడు నువ్వు నేను ఎవరు మాట్లాడటానికి? కనుక అది కాదు. దానివల్ల ఈ తప్పు ఏం జరుగుతుంది, తప్పు ఏమన్నా అది బయటికి రాగలిగితే, పట్టుకోగలిగితే మాట్లాడాలి అప్పుడు అది.